మితిమీరిపోతోంది. వారంలో కనీసం ఒక్కరోజైనా బైకులు, కార్లు పక్కన పెట్టి సైకిల్ను వినియోగిస్తే ఆ ఒక్కరోజైనా ఉద్గారాలు తగ్గించొచ్చన్న మంచి సందేశం ప్రజల్లోకి వెళ్ళింది.
గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ఈరోజు 20 లక్షల మంది జనాభాతో ఉంది. జనాభాతో పాటు 7 లక్షల వాహనాలు రోడ్ల మీద తిరగడం, ఇవన్నీ కూడా పొల్యూషన్కి కారణమవుతున్నాయి. మా జీవీఎంసీలో పనిచేస్తున్న ప్రతి సిబ్బంది కూడా వారంలో ఒకరోజు వార్డు విజిట్తో ఉదయం 5:30 గంటలకు ప్రారంభమయ్యే వార్డు విజిట్తో సైకిల్ మీద వార్డు పర్యటన చేయడం జరుగుతుంది.
విశాఖపట్నమే కాదు, విజయవాడ కార్పొరేషన్లోనూ ఆరోగ్య అవగాహన కల్పించేందుకు అక్కడి నేతలు, నగరపాలక అధికారులు సైకిల్ యాత్ర చేపట్టారు.
పొద్దున్నే వాహనాలతోటి కాలుష్యాన్ని మనం ఆహ్వానించే బదులు కాలుష్యం నివారిస్తూ సైక్లింగ్ మనం చేస్తే మనకు ఆరోగ్యంతో పాటు పొల్యూషన్ కూడా తగ్గి మంచి వాతావరణం ఈకో ఫ్రెండ్లీగా ఉంటుంది. సో దాన్ని ఎంకరేజ్ చేయడం కోసం నగరంలో ఇది ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా 3 రోడ్లలో సైక్లింగ్ ట్రాక్స్ నిర్మాణం చేశాము. వారంలో ఒక రోజు సైక్లింగ్ డేగా ఫ్రైడేని మేము ఆచరిస్తున్నాము. ముఖ్యంగా ఆ రోజు అధికారులే కాకుండా స్కూల్ నుంచి పిల్లలు, కాలేజీ నుంచి యువతి యువకులు వీళ్ళందరం కూడా మనం ఒక రోడ్డు ఎన్నుకొని ఆ రోడ్లో సైక్లింగ్ చేయాలని చెప్పేసి ముఖ్యంగా 5 కిలోమీటర్ల సైక్లింగ్, 6 కిలోమీటర్ల సైక్లింగ్ చేయాలి.
సైక్లింగ్ వల్ల పర్యావరణం, ఆరోగ్యం బాగుపడిపోతాయా అంటే నిజమే మరి. విదేశాల్లో విజయవంతమైంది. మన దగ్గర ఈ కార్యక్రమాలు చాలా ఆలస్యం. రాష్ట్రంలో రోజుకు ప్రతి మనిషి చర్య వల్ల విడుదలవుతున్న కర్బన ఉద్గారాల సగటు 3 కేజీలు. ఆ లెక్కన లక్షల్లో ఉన్న మన పెట్రోల్, డీజిల్ వాహనాలు పక్కన పెట్టి వారానికి ఒక్కరోజు నిజంగా రాష్ట్ర ప్రజలంతా సైకిల్ ఉపయోగిస్తే ఆ ఒక్కరోజు మన రాష్ట్ర పర్యావరణంలో తగ్గే కర్బన ఉద్గారాలు 3 లక్షల టన్నులు అంటే నమ్మగలరా? ఇది అక్షరాలా నిజం.
జిమ్కి వెళ్లి వేలు వేలు పోసి వ్యాయామాలు చేస్తున్నారు యువత. రోజుకు ఒక్క గంట సైకిల్ తొక్కితే జిమ్లో 3 గంటలు గడిపినంత అన్న సంగతి తెలీదు. రోజూ సైకిల్ తొక్కడం వల్ల శరీరంలో ఉన్న కొవ్వు మొత్తం కరుగుతుంది. వేల రూపాయల ఆస్పత్రి ఖర్చులు మిగులు, ఆకలి సమస్యలు తీరుతాయి. ఊబకాయం ఉన్నవారికి సైకిల్ని మించి వ్యాయామం లేదు. పొట్ట బాగా పెరిగిన వారికి ఈ పర్యావరణహిత ద్విచక్ర వాహనం సరైన పరిష్కారం. మధుమేహానికి నడక, సైక్లింగ్ మంచి మందని ఎంతమందికి తెలుసు? అన్నింటికన్నా ముందు బద్ధకం లాంటి జాడ్యాలు వదిలిపోతాయి. ప్రారంభంలోనే ఉండే శ్వాస సమస్యలు తీరిపోతాయి. పిక్కబలం పెరుగుతుంది. మాట్లాడితే బైక్, కాదంటే కార్ల మీద రయ్యమని వెళ్లేవారు వాటికి ఒకరోజు విశ్రాంతి ఇచ్చి సైకిలెక్కి అలా ఒక్క షికారు కొట్టారంటే రోజంతా హుషారే. చాలా ఏళ్ల నుంచి ఈ చైతన్యమే కల్పిస్తున్నాయి కొన్ని స్వచ్ఛంద సంస్థలు. మెల్లమెల్లగా సైకిలింగ్కి ఆదరణ పెరిగింది. ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి. ప్రజల్లోనే మార్పు రావాలి. మన రాష్ట్రంలో ఇది ఆలస్యంగా మొదలైంది. గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో ఇప్పటికే వారానికి ఒక్కరోజు సైకిలింగ్పై మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఫస్ట్ టైం గవర్నమెంట్ ఇక్కడ హైదరాబాద్ సైక్లింగ్ క్లబ్ ఓపెన్ చేసి అందరికీ సైకిల్ లేని వాళ్ళకు కూడా సైకిల్ ఫ్రీగా ఇస్తున్నారు. డైలీ మార్నింగ్ 5 to 7 వరకు ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగకరము. సైకిల్ లేని వాళ్ళు కూడా సైకిల్ దొరికితే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు నా ఏజ్ 68, నా పేరు లక్ష్మణ్ రెడ్డి. ఇప్పుడు నాకు ఏది బీపీ, షుగర్ కానీ ఎటువంటి లేదు. డైలీ నేను సైక్లింగ్ చేస్తాను. డైలీ 10 to 20 kilometres నేను ఇంచుమించు 4 ఇయర్స్ నుంచి చేస్తాను.
మన విషయం పక్కన పెడితే మానవాభివృద్ధి నివేదికలో మొదటి 10 స్థానాల్లో ఉన్న నెదర్లాండ్స్, డెన్మార్క్, జర్మనీ, స్విస్ దేశాలు ఆ స్థాయికి రావడానికి కొన్ని పర్యావరణ సూత్రాలు పాటించడమే ప్రధాన కారణం. సంప్రదాయ ఇంధన వనరుల వాడకం గణనీయంగా తగ్గించటం, అందుకు తగ్గ ప్రత్యామ్నాయాలను ఆ దేశాలు చట్టాల రూపంలో అమలు చేస్తున్నాయి. విద్యుత్కు బొగ్గు బదులు వారానికి ఒకరోజు సౌరశక్తినే వాడేలా కొన్ని ప్రాంతాలను సోలార్ సిటీలుగా మార్చి ప్రయోగాలు చేస్తున్నారు. పెట్రోల్ వాహనాల బదులు కాలుష్యం లేని బ్యాటరీ వాహనాలకు మానవాభివృద్ధి దేశాల్లో చాలా ఆదరణ. ముఖ్యంగా పర్యావరణానికి బోలెడంత మేలు చేసే సైక్లింగ్ ఆ దేశాల్లో దశాబ్దాల క్రితమే మొదలైంది. నెదర్లాండ్స్, డెన్మార్క్ దేశాల్లో మంత్రులు సైతం వారంలో కనీసం ఒక్కరోజైనా సైకిళ్లపై చట్టసభలకు వస్తుంటారు. అలాంటి చట్టాలు అమలవుతున్నాయక్కడ. అందుకే యుఎన్డిపి నివేదికల్లో మనం పేద దేశాల సరసన ఉంటే పర్యావరణ హిత చట్టాలు ప్రవేశపెట్టిన దేశాలు గొప్ప పురోగతి సాధించాయి.
సైకిళ్లు వినియోగిస్తున్న దేశాల్లో చైనా అగ్రస్థానంలో ఉంది. మన దేశంలోనూ ఈ మధ్య యువతకు సైకిళ్లపైన ఆసక్తి పెరుగుతోంది. ఇంకా బైక్ల వ్యామోహం పోలేదుగాని ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మారుతున్నారు. పక్క వీధికెళ్లాలన్నా బైక్లపైనే సవారీ మానుకుని సైకిల్ను వాడితే పెట్రోల్ ఖర్చు మిగిలి జేబు గలగలలాడుతుంది, ఆరోగ్యమూ బాగుంటుంది. 1840లో స్కాట్లాండ్ దేశీయుడైన మెక్మిలన్ సైకిల్కు రూపునిచ్చాడు. అక్కడ్నుంచి ప్రపంచవ్యాప్తంగా సామాన్యుడి రౌతు గుర్రం సైకిల్. ఒకప్పుడు 70% ఉన్న సైకిల్ స్వారీ ఇప్పుడు కనీసం 10% కూడా లేదు. అసలు కాలుష్య ప్రభావమే లేని ఈ ద్విచక్ర వాహనం వాడకం బాగా పెరిగితే ఇంధనం, మన ఆరోగ్యం రెండూ భద్రం. అందుకే అందరం వారంలో కనీసం ఒక్కరోజైనా సైకిల్పై జోరుగా హుషారుగా షికారు పోదాం.